Indian Premier League 2025 ముగిసింది. ఐపీఎల్ చరిత్రలో తొలిసారి ఆర్సీబీ ఛాంపియన్ గా నిలిచింది. పంజాబ్ కింగ్స్ తో జరిగిన ఫైనల్లో 6 పరుగుల తేడాతో నెగ్గిన ఆర్సీబీ ఐపీఎల్ ఛాంపియన్ గా నిలిచింది. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ తన 18 ఏళ్ల కలను సాకారం చేసుకున్నాడు. అందని ద్రాక్షలా ఉన్న ఐపీఎల్ ట్రోఫీని సొంతం చేసుకున్నాడు. ఈ క్రమంలో ఐపీఎల్ చరిత్రలో కోహ్లీ సెట్ చేసిన 6 రికార్డులను బ్రేక్ చేయడం ఎవరి తరం కాదు. అవేంటి ఇప్పుడు చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
నెంబర్ 1, ఒక సీజన్లో అత్యధిక పరుగుల రికార్డ్ కోహ్లీ పేరిటే ఉంది. 2016 సీజన్లో విరాట్ కోహ్లీ 16 మ్యాచ్ల్లో 973 పరుగులు చేశాడు. ఇందులో 4 సెంచరీలు ఉన్నాయి. ఈ రికార్డును బ్రేక్ చేయడం దాదాపుగా అసాధ్యం. నెంబర్ 2, ఒకే జట్టుతో అత్యధిక మ్యాచ్లు. ఐపీఎల్ ఆరంభం నుంచి విరాట్ కోహ్లీ ఆర్సీబీ తరపున ఆడుతున్నాడు. ఐపీఎల్ చరిత్రలో సీజన్ ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఒకే జట్టు తరపున ఆడుతున్న ఏకైక ప్లేయర్ విరాట్ కోహ్లీ. ఆర్సీబీ తరపున కోహ్లీ 267 మ్యాచ్లు ఆడాడు. ఒకే ఫ్రాంచైజీ తరపున అత్యధిక మ్యాచ్లు ఆడిన రికార్డు కూడా కోహ్లీ పేరిటే ఉంది. నెంబర్ 3, ఐపీఎల్ టైటిల్ సాధించడానికి కోహ్లీ వెయిట్ చేసిన టైం 18 ఏళ్లు. ఒక ప్లేయర్ ఐపీఎల్ టైటిల్ నెగ్గడానికి వేచి ఉన్న అత్యధిక సమయం కూడా ఇదే. ఇందులోనూ కోహ్లీదే రికార్డు. నెంబర్ 4, అత్యధిక హాఫ్ సెంచరీలు. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన ప్లేయర్ రికార్డు కూడా కోహ్లీ మీదే ఉంది. కోహ్లీ తన కెరీర్లో ఏకంగా 71 హాఫ్ సెంచరీలు చేశాడు. రెండో స్థానంలో రోహిత్ శర్మ ఉన్నాడు. అతడు 49 హాఫ్ సెంచరీలు చేశాడు. నెంబర్ 5, అత్యధిక పరుగులు. ఒకే వేదికపై అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్ గా కోహ్లీ ఉన్నాడు. చిన్నస్వామి స్టేడియంలో కోహ్లీ 3202 పరుగులు చేశాడు. నెంబర్ 6, ఐపీఎల్ చరిత్రలో 8500 పరుగుల మైలురాయిని దాటిన తొలి బ్యాటర్ కూడా విరాట్ కోహ్లీనే. అంతేకాకుండా ఒక సీజన్లో 600 లేదా అంతకంటే ఎక్కువ పరుగులను ఏకంగా 5 సార్లు చేశాడు. ఈ 6 రికార్డులను బ్రేక్ చేయడం ఎంతటి గొప్ప ప్లేయర్కైనా అంత సులభం కాదు.